Hi friends, welcome to my channel ismart durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. దానికంటే ముందుగా నా లుక్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? సో వీడియో అయితే సూపర్ డూపర్ ఉంటుందన్నమాట. ఎక్కడ ఇంతకీ ఏంటి అని అనుకుంటున్నారా? నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదు, సో ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా? నేనైతే ఇంకా మంచిగా రెడీ అయిపోయి ఇంకా ఏం చేస్తున్నాం ఏంటి అని అంటే ఇంకా తినడానికైతే వచ్చేసామన్నమాట. మేము ఏ హోటల్లో దిగామో ఆ హోటల్ కిందనే రెస్టారెంట్ కూడా ఉంది, అంటే వాళ్ళది. ఇంకా అక్కడ టిఫిన్స్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోదామని చెప్పేసి అనమాట. బట్ టిఫిన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అక్కడ, నాకు బాగా నచ్చాయి. సో నేనైతే ఊతప్పం అంటారు, మేమైతే దిబ్బరొట్టె అంటాము. మరి మీరేమంటారో మాకైతే తెలియదు. సో మీరేమంటారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అనుకుంటున్నారు కదా. సో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నా అంటే kerala lo alleppy అన్నమాట. సో కంపల్సరీ kerala వెళ్తే ఇంకా చెప్తారు కదా alleppy boat house అలా అని చెప్పేసి అని. కానీ ఇక్కడ ఏంటంటే నాకేమనిపించింది అని అంటే alleppy కన్నా ఇంకా చాలా మంచి ప్లేస్ని అయితే నేను చూసా, అది సూపర్ అనిపించింది. మేబీ alleppy అనేది boat house, only boat house అంటే ఫుల్ డే అక్కడ నైట్ కూడా ఆ బోట్లోనే ఉండి స్టే చేసి చేస్తే అవి వేరే బోట్స్ ఉన్నాయన్నమాట. అది మాకు పర్ డేకి 20,000 ఎంతో చెప్పారు. కానీ అంత ఫుల్ డే ఉండి బోట్లోనే అలా అంత ఉండి టైము సరిపోదు, ఆ ప్లేస్లో మనం వేరే ప్లేస్కి వెళ్ళొచ్చు కదా, ఏదైనా బోట్ ఇదే కదా అని చెప్పేసి అని మేము నార్మల్గా ఒక బోట్ తీసుకున్నాం. ఇక్కడ ఒక్కొక్క ఇందులోని ఒక్కొక్క పర్సన్కి 1000 చొప్పున తీసుకున్నారనమాట. 8,000 తీసుకున్నారు మాకైతే. 8,000 అవర్స్ బట్టి కూడా ఉంటుంది. మేము 5 అవర్స్ తీసుకున్నాం. సో మాకు 5 అవర్స్ కూడా అంటే క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఇది బాగుంది. మధ్యలో ఎండ కూడా వచ్చింది. అప్పుడు అనిపించింది ఫుల్ డే అంటే కష్టమేనేమో అని చెప్పేసి అని. బట్ అలా వ్యూ అయితే సూపర్ ఉందన్నమాట, మామూలుగా లేదు. మీరు చూస్తున్నారు కదా, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వ్యూ సూపర్గా ఉంటుంది. ఇంకా అలా అని ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పాను కదా. సో ఇలా అనమాట ఉన్నాయి. మొత్తం ఎన్ని బోట్స్ ఉన్నాయంటే మనం ఇంకా సీజన్ టైంలో వెళ్తే ఇంకా కాస్ట్ ఎక్కువగా ఉంటాయంట చాలా. బట్ మేము అన్ సీజన్లోనే వెళ్ళాం కాబట్టి లక్కీగా మాకైతే పర్ హెడ్ 1000కి బాగానే వచ్చింది. చూస్తున్నారు కదా ఎన్ని టైప్స్ ఆఫ్ బోట్స్ ఉన్నాయో అక్కడ. సో ఇంకా అలాగ మొత్తం ఆ నేచర్ని అంతటిని చూస్తూ మేము మధ్యలో ఫొటోస్ దిగుతూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. అసలు 5 అవర్స్ అంటే అబ్బా అని అనిపించింది మనకి. ఎక్కడైనా సరే ఏంటి అనంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఎక్స్‌పీరియన్స్ చేస్తాము. ట్రైన్ ఎక్స్‌పీరియన్స్ ఒకలా ఉంటది. బస్ ఎక్స్‌పీరియన్స్ ఒకలా ఉంటుంది. అలాగే ఇక్కడ బోట్ ఎక్స్‌పీరియన్స్ అయితే చాలా చాలా అనిపించింది నాకు. సో, అది అనమాట. ఇంకా ఏంటి అనంటే మొత్తానికి ఎళ్ళేటప్పుడు ఎంత ఫ్రెష్‌గా ఎళ్తామో వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ ఇంకా అసలు ఔట్ ఆఫ్ ఇది అనమాట. అంత స్ట్రెయిన్ అయిపోయాము ఫుల్‌గా. అంటే అప్పటికి మేము ఒకటి కాదు, రెండు కాదు అన్ని ప్లేసెస్ 15 డేస్ ట్రిప్ అంటే ఎలా ఉంటది చెప్పండి? సో, అంతే కదా! <coughs> చూస్తున్నారు కదా! ఎన్ని బోట్స్ ఉన్నాయంటే, కొన్నైతే చూసేటప్పుడు భలే అనిపిచ్చేది నాకు. మనకిక్కడ బస్ స్టాప్‌లు ఎలా ఉంటాయో అక్కడ బోట్‌కి ఒక స్టాపులు కూడా ఉన్నాయి. వాళ్ళొచ్చి అక్కడ బోటుని ఆపుతూ ఉంటే వచ్చి ప్యాసింజర్స్‌లా ఎక్కుతూ ఉన్నారనమాట. మనకిలా ఉంది కదా! ఔట్ సైడ్ చూస్తే రోడ్డు. సో, ఇది అనమాట. అది కూడా బావుంటుంది. రోడ్డు పక్కన భలేగా వాటిని కూడా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అని అనిపించింది. సో, ఇంతకీ ఎలా అనిపించింది మీకు అనేది కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేసేయండి. ఓకేనా? సో, అలా చూస్తూ అసలు వ్యూ ఎంత బాగుంది అంటే ఎంత వద్దనుకున్నా అలా తీస్తూనే ఉన్నా అనమాట. ఇంకా కొన్నైతే మిస్ చేసేసాను నేను. చాలా చాలా సూపర్ డూపర్ ఉంది. ఇక్కడ చూడండి ఎన్ని బోట్లున్నాయో. చెప్పాను కదా! సీజన్ అయితే అసలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. మేమైతే అన్ సీజన్ కాబట్టి మాదొక బోటు, ఇంకొక బోటొచ్చింది. ఇలా చూసింది ఒక ఎక్స్‌పీరియన్స్. మనతో పాటు ఆ బోట్లు కూడా అన్నీ వెళ్తూ ఉంటుంటే అది వేరే ఎక్స్‌పీరియన్స్ కదా! సో, అలా అని చెప్పేసి అని బట్ మాకు ఎప్పుడైనా మనకి సమ్మర్ వెకేషన్ హాలిడేస్ అన్నీ చూసుకోవాలి కదా! అందుకని చెప్పి మేము ఆ టైంలో అయితే వెళ్ళాము. ఇంతకీ ఏ టైం అనుకుంటున్నారా? మేము వెళ్ళింది జూన్. బట్ ఇప్పుడు జూలై అయితే మాత్రం ఫుల్ వర్షాలు. అసలే Keralaలో wayand అనే ప్లేస్ కూడా కొండ చర్యలు పడి ఫుల్ ఇదైపోయింది కదా! సో, అప్పుడు అదే అనిపించింది. పోన్లే మేము ఇప్పుడే ముందే వెళ్ళిపోవడం మంచిదయింది అని చెప్పేసి అని. ఇంకా అలా అనమాట. ఇంక అక్కడి నుంచి మేము యాక్చువల్లీ wayand వెళ్ళలేదు. వెళ్దాం అనుకున్నాం కానీ మేమేం చూసామంటే Keralaలో munnar, alleppy, trivendram ఇవి చూసి అక్కడి నుంచి కన్యాకుమారికి వెళ్ళామన్నమాట. kerala అనేది ఒక్కసారి ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి అక్కడ. బట్ అన్నీ ఇలానే ఉంటాయి. కూల్ ప్లేసెస్ దీని కింద ఉంటాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చేంజెస్ ఉంటాయన్నమాట అంతే. మేమైతే munnar, alleppy, trivendram ఇవి వెళ్ళాము. మీరు ఆల్రెడీ munnar వీడియోస్ అన్నీ చూసే ఉంటారు కదా! సో, ఇది అనమాట బోట్ హౌస్ అని చెప్పాం కదా! ఇలా ఉంటది బోట్ హౌస్ అయితే చాలా పెద్దది. అక్కడే ఫుడ్, బెడ్ అన్నీ అనమాట. ఎస్పెషల్లీ హనీమూన్‌కి ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం అప్పుడు ఇలా ఈ బోట్స్‌ని ప్రిఫర్ చేస్తే సూపర్ ఉంటది కదా! మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా హనీమూన్‌కి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి బుక్ చేసేసుకోండి. బాగుంటుంది కదా! ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
సో చాలామంది ఈ బోట్ హౌస్ని యూజ్ చేసేది మాత్రం హనీమూన్ కపుల్సే యూజ్ చేస్తారు. నార్మల్గా వెళ్ళే వాళ్ళైతే ఇలా 5 hours, 3 hours ఇలా తీసుకున్నా కూడా సరిపోతుందనమాట. సో చూడండి ఎంత బాగుందో నేచర్, వాటర్, చెట్లు, మధ్యలో ఇల్లులు. అసలు అక్కడ వాళ్ళైతే అక్కడ ఆ వాటర్తోనే బట్టలు వాష్ చేసుకుంటున్నారు, స్నానాలు చేస్తున్నారు. అసలు భలే అనిపించింది. ఇక్కడ చూసారా, ఆల్రెడీ ఎవరో ఉన్నట్టున్నారు ఆ బోట్లో, ఫుల్ ఇదే అనమాట. సో మీరు ఇంతకీ హనీమూన్కి ఏ ప్లేస్కి వెళ్ళారు? kerala ఎవరైనా వెళ్ళుంటే కమెంట్ చేయండి, ఓకేనా? So different different types of boats అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మనకి కావాలనుకుంటే స్పీడ్ బోటు ఇవి అవి కూడా ఉంటాయి. సో అలా అనమాట. హనీమూన్కి వెళ్తే మాత్రం ఈ ప్లేస్కే వెళ్ళండి, డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. Because climate అంత కూల్ ఉంటుంది, లోపల అంతా కూడా ఎవరితోని మనకి సంబంధం ఉండదు, మనమే ఉండొచ్చు. ఇంకా ఫుడ్ అన్నీ వాళ్ళే కుక్ చేసి కూడా వాళ్ళే ఇస్తారు. ఫుడ్ అదంతా కూడా మనం ఏం మెనూ చెప్తే వాళ్ళు, మనకి ఆంధ్ర వాళ్ళం అనుకుంటే ఆంధ్ర మెనూ ఇస్తారు, kerala అంటే kerala మెనూ, ఇంకా ఎవరు ఎక్కడ ఏ మెనూ కావాలనుకుంటే ఆ మెనూ ఇస్తారంట. సో అది అనమాట. ఇంకా ఇక్కడైతే మేమైతే వెళ్ళిన బోట్లో ఫుడ్ అదైతే కుకింగ్ ఉండదు. ఒక దగ్గర ఆపారు, బట్ మేము అక్కడ ఏమీ తినలేదు. Because మేము టిఫిన్ చేసే బయలుదేరాము. కానీ అక్కడ అసలు మాకు నచ్చలేదు, అస్సలు బాగాలేదు. ఈ 5 hours 3 hours చేసేటప్పుడు అక్కడ ఫుడ్ అసలు ప్రిఫర్ చేయకండి, ఏం బాగాలేదు. లైవ్ ఫిష్ ఉంది, ఇంకా ఇదన్నీ కూడా ఉన్నాయన్నమాట. లైవ్ ఫిష్, నార్మల్ ఫిష్ అలా అని చెప్పేసి అని. బట్ మాకంత నచ్చలేదు. ఇక్కడ చూసారా బోట్ పైకి ఎక్కేసాం. ఇంకా లోపల ఉండి ఉండి బోర్ కొట్టి ఇంకా పైకి ఎక్కామన్నమాట. పైకి ఎక్కి ఇలా మంచిగా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాం. ఎంత బాగుందంటే చూడండి. పైకి ఎక్కిన తర్వాత అక్కడ మనకి చైర్స్ కూడా ఇస్తారు. ఇంకా ఎక్కువ మంది వెళ్తే మాత్రం చక్కగా మనం సాంగ్స్ పాడుకుంటూ అలా చేయొచ్చు. బట్ డాన్స్లే వేస్తాము అంటే కుదరదనమాట. ఎందుకు అని అంటే అక్కడ వాళ్ళు ఇది చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ప్రాబ్లం అవుతుందని చెప్పారు. మాకు వెయిట్ వైజ్గానే కూర్చోబెట్టారు, ఇటు సైడ్ ఎంతమంది అటు సైడ్ ఎంతమంది అలా అని చెప్పేసి కూర్చోబెట్టారనమాట. అస్సలు మిస్ కాకండి, ఓకేనా? యాక్చువల్లీ మేమైతే హనీమూన్కి keralaనే వెళ్దాం అనుకున్నాం అప్పట్లో, బట్ మాకైతే కుదరలేదు. బట్ పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకైతే ఇప్పుడైతే వచ్చామన్నమాట. సో మ్యాక్సిమం హనీమూన్ అంటే ఊటీ, కొడైకెనాల్, kerala ఈ ప్లేసెస్ కదా. ఇంకా ఏమైనా ప్లేసెస్ ఉన్నాయా కమెంట్ చేయండి. చాలామంది ఇప్పుడైతే ఇంటర్నేషనల్ ట్రిప్స్కి వెళ్ళిపోతున్నారు అనుకోండి. ఎండ వచ్చేస్తుంది అనమాట అస్సలు కొంచెం కొంచెంగా, అందువల్ల సరిగ్గా చూడలేకపోతున్నాం కూడా. వేరే వాళ్ళని చెప్పాను కదా, ఆ బోట్ అది మనకి పాటలు కూడా పెడతారు. మన తెలుగు పాటలు కావాలి అనుకున్న తెలుగు పాటలు కూడా పెడతారు. సో అలా అనమాట. మేమైతే మంచిగా తెలుగు పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేసాం. వాళ్ళు వేరే వాళ్ళు తమిళ్ అనమాట, వాళ్ళ బోట్ నుంచి తమిళ్ సాంగ్స్ వస్తున్నాయి. బట్ కొన్ని తమిళ్ సాంగ్స్ కూడా మన తెలుగు సాంగ్స్ ఉంటూ ఉంటాయి కదా. సో అలా అని చెప్పేసి అని ఇంకా పైకెక్కి అందరం కూర్చొని వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే చెప్పాను కదా, వాటర్ లైవ్ ఫిష్ అనమాట ఇది. మీకు కనబడుతుందో లేదో మూమెంట్ అదిగా మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మేము ఒక హోటల్కి వచ్చాము. వాళ్ళు ఆపుతారు ఎగ్జాక్ట్గా 1:30కో ఎంతకో ఆపారు మాకు. అక్కడికి వచ్చాక లైవ్ ఫిష్ కావాలా ఏంటి అని చూపిస్తున్నారనమాట. సో మేమైతే అసలు ఏమీ ప్రిఫర్ చేయలేదు, because మాకు అసలు అక్కడ నచ్చలేదు. మాకు అసలు అక్కడ ఏమీ నచ్చలేదు. అక్కడ ఒక హోటల్ పక్కనే ఇంకా షాప్స్ కూడా ఉన్నాయి. ఇంకా పిల్లలు ఏదో ఒకటి తింటానంటారు కదా అని వాళ్ళు షాప్ చేసుకోమన్నాం. ఇక్కడ చూసారా అందరూ భలే వెళ్తూ ఉన్నారు. ఎంత భలే అనిపించింది. మనం బస్సులో ఎలా ఎక్కుతూ ఉంటామో అలా అలా వెళ్తూ ఉంటుంటే భలే ఉంది అసలు. నిజంగా అసలు క్లైమేట్ అబ్బా మామూలుగా లేదు కదా అసలు, సూపర్ డూపర్ ఉంది. ఇక్కడ చూసారా ఆ పైన చెట్లు, ఇది ఆ బోటు అసలు మామూలుగా లేదు కదా. సో ఇక్కడ అందులో చూస్తున్నారా మీరు, కండక్టర్, డ్రైవర్ అలా కూడా ఉన్నారు ఆ డ్రెస్సెస్. ఇక్కడ స్టాప్ అన్నమాట. ఆ స్టాప్లో నుంచి వాళ్ళు ఎక్కి, ఆ స్టాప్ కూడా ఎంత బాగుందో చూడండి. ఆ స్టాప్లో నుంచి ఎక్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. సో అక్కడ మేము ఒక హోటల్కి వెళ్ళాము అని చెప్పాను కదా. అక్కడ ఏంటి అంటే ఒక ఈగల్ ఉంది. ఆ ఈగల్ అలా గేటు మీదే ఉంటుందన్నమాట. సో మనల్ని దగ్గరికి రమ్మంటే అప్పుడు ఆయన అడిగితే ఓకే మేడం అని చెప్పి మాకు ఇచ్చారు. అది ఎంత టెక్నికల్గా ఎక్కుతుందంటే దానికి మామూలుగా ఎక్కితే ఇది లేదు, మనం హ్యాండ్ ఇవ్వడం కూడా ఒక వే అనమాట. అక్కడ ఉన్న అబ్బాయి మాకు చెప్పారు ఇలా ఇస్తే అదే ఎక్కుతుందండి అని చెప్పి అని. బట్ దాన్ని నెయిల్స్ అయితే చాలా షార్ప్గా ఉండి నాకైతే కొన్ని గీకేసింది కూడా. అంటే అది గీకాలని కాదు, ఎక్కేటప్పుడు అలా అయింది. ఇంక ఇక్కడ మా పిల్లలైతే ఫుల్ ఆ ఈగిల్తో మంచిగా ఎంజాయ్ చేశారనమాట. అది ఒకసారి ఎక్కింది అనుకోండి, మళ్ళీ మనం అడిగినా రావట్లేదు, మళ్ళీ తర్వాత ఇంకొక దగ్గరికి వెళ్తుంది అనమాట. సో అంటే దానికి తెలుసు ఒకసారి చాలులే అన్న టైప్లో అనుకుంటున్నట్టుందేమో మరి. సో అలా అని చెప్పేసి అని. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే మేము ముందు హోజినక్కల్లో వేసుకున్న డ్రెస్సులే ఇక్కడ కూడా వేసుకున్నారు వీళ్ళు, because boating ఇది బాగుంటుంది కదా అని. చూడండి ఎంత బాగా ఎక్కిందో అది. చెయ్యి ఇవ్వాలన్నమాట, మనం ఇలా చెయ్యి ఇస్తే చక్కగా ఎక్కేస్తుంది, ఎంత బాగా ఎక్కేస్తుందో అనమాట అది. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా పిల్లలు అందరం కూడా అలా దాంతో ఆడుకొని అక్కడికి వెళ్ళి ఫుడ్ తినలేదు కానీ ఇదొక చూసారా కొంతసేపే ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది ఆ గోడ మీదకి అలా అనమాట. సో అది అని చెప్పేసి.
అంతా చెట్లు, చెరువు ఇదే కదా అని అనుకుంటాం, కానీ ఒక్కొక్క వే దగ్గర ఒక్కొక్కలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఏదో రోడ్డు వేసినట్టు వాటర్తోని అలా ఉంది. మనం కొంచెం పైకి వెళ్తే అక్కడ ఇదవుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా షూటింగ్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయంట. అక్కడ వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి అని. ఆంధ్ర అనగానే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది చెప్పాను, ఆ బ్రిడ్జ్ ఇలా ఉంటుంది. సో అలా అనమాట. ఇక్కడైతే నేను కొన్ని రీల్స్ అవన్నీ కూడా ట్రై చేసా. ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే అసలు మామూలుగా లేదు అసలు. ఇంకా ఎంత చెప్పినా తక్కువేనబ్బా అసలు. సో ఆ వాటర్ ప్రవహించే విధానం అంతా. సో ఇంకా అలాగా చూస్తూ ఇగోండి, ఇది కూడా బస్ స్టాప్ అనమాట. అదే బస్ స్టాప్ అంటే సారీ, బోట్ స్టాప్ అనాలి. వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ మన బోట్లు ఎక్కట్లేదు వాళ్ళు. ట్రావెలర్స్కి వేరే బోట్స్ ఉంటున్నాయి, వాళ్ళకి వేరేగా. మనకి బస్సులు ఎలా ఉంటాయో అలా బుకింగ్ చేసుకుంటే వేరే అలా ఉంటాయి కదా, అలానే ఇక్కడ కూడా. మా వాడైతే ఇక్కడ ఫుల్గా మొత్తం బోట్ అంతా ఆడిదే అన్నట్టు ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట మంచిగా. మనకి ఎండ కూడా ఏం తగలదు అంతా. ఇక్కడ మొత్తం అటు సైడ్ వెళ్తున్నటప్పుడు మనకి చాలా చర్చిలు కనబడతాయి అన్నమాట. కానీ మనం ఒక్క చర్చ్ కూడా వెళ్ళలేదు. Because ఎందుకు అని అంటే అంత అన్నిటికీ వెళ్ళాలి అన్నా కష్టమే కదా. సో అందుకని చెప్పేసి అని. బట్ kerala లో చర్చెస్ చాలా బాగుంటాయి కదా. సో అది అని చెప్పి ఇది ఈ alleppyకి వెళ్ళిన వెంటనే నాకు ఆ మూవీ గుర్తొచ్చింది, సమంత నాగ చైతన్య. అదేం మూవీయో గుర్తు రావట్లేదు సడన్గా ఇప్పుడు. బట్ వాళ్ళు యాక్ట్ చేసిందని అయితే గుర్తొచ్చింది. మీకు ఆ మూవీ ఏంటి గుర్తొస్తే నాకు కమెంట్ చేయండి, ఓకేనా? సో మేము ఇంకా అలా అలాగా మంచిగా ఎంజాయ్ చేస్తూ అక్కడ స్నాక్స్ అవన్నీ కొనుక్కొని కొంతమంది ఎవరో తిన్న వాళ్ళు తిన్నారు. ఇంకా మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట అక్కడి నుంచి, ఆ ప్లేస్ నుంచి. మాకు ఇక్కడ 5 అవర్స్ ఇది అనిపించింది. హౌస్ బోట్ అనేది అంత అవసరం లేదేమో అని. బట్ హౌస్ బోట్ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఆ లోపల ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ కూడా తెలుస్తుంటాయి కదా మనకి. సో అందుకని చెప్పేసి అనమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అయితే కొన్ని అప్లోడ్ చేసా. సో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సో అలా అనమాట. మొత్తానికైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ kerala trip తర్వాత ఇంకా మేమైతే కన్యాకుమారి వెళ్ళాము. సారీ, keralaలోనే trivendram వెళ్ళాం. అక్కడి నుంచి కన్యాకుమారి వెళ్ళామన్నమాట. కన్యాకుమారి టు మళ్ళీ మా రిటర్న్ జర్నీ అంతా స్టార్ట్ అయింది. ఎన్ని వేల కిలోమీటర్లు వెళ్ళామంటే చెప్తాను నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానులేండి.
మీరు కూడా డ్రెస్సెస్ అవన్నీ ఇలా వేసుకుంటే అక్కడ దానికి తగ్గట్టు బాగుంటుంది. ఇంక మేము అంతా పడుకొని అంతా అయిపోయాక చైర్స్ వేసేసుకున్నాం. చైర్స్ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. సో అది ఈరోజు వీడియో. అసలు ఇంకా ఏంటి అని అంటే అలా ఎంత చూస్తున్నా ఇంకా మనల్ని భోజనం దగ్గర ఒకసారి ఆపుతారు. తర్వాత మనం ఇప్పుడు ఒక షూటింగ్ స్పాట్ దగ్గరికి వెళ్తున్నాం. చాలా మూవీస్ షూటింగ్ అయ్యాయంట. అక్కడ ఒక 10 మినిట్స్ ఆపుతారండి అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఇదే ఆ షూటింగ్ స్పాట్ అనమాట. మేమైతే ఇంకా కిందకి దిగి మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. నేను ఈ ప్లేస్ కూడా నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఈ షూటింగ్ స్పాట్లో మేము రీల్స్ చేశాను కదా, అవి అప్లోడ్ చేశాను అనమాట. ఇగో అండి ఇదే చాలా చాలా బాగుంది. కాకపోతే ఎండ కొంచెం లేకన్నా ఉంటే భలే అనిపించింది. ఈవినింగ్ పోనీ వెళ్దామా అంటే ఈవినింగ్ మళ్ళీ మేము వేరే దగ్గరికి స్టార్ట్ అవ్వాలి, మార్నింగ్ టైం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి తీసుకున్నాము. సో అలానే మరీ ఈవినింగ్ అయినా సరే మనం ఎంజాయ్ చేయలేము. సో కొంచెం ఎండగానే ఉంది, కళ్ళు అసలు చూడలేకపోతున్నాం అనమాట. సో ఇంకా అక్కడి నుంచి నేను ఫుల్ అలా ఎంజాయ్ చేస్తూ వీడియోస్ రీల్స్ తీసుకుంటూ ఉన్నాం. సో ఇప్పుడంతా అదే కదా, అందరికీ కూడా ఆ పిచ్చే కదా. ఇంకా అక్కడ ఒక 10 మినిట్స్ ఆపారు. అక్కడ కోకోనట్ అవన్నీ ఒక దాంట్లో ఒక షిప్లో తీసుకొచ్చారు, ఒక బోట్లో అక్కడ అమ్ముతూ ఉంటారనమాట. మళ్ళీ అక్కడ కూడా షాపింగ్ చేసుకున్నాం. చక్కగా కొబ్బరి బొండాలే తాగేసాం ఎండకి. తాగేసి ఇంకా మేమైతే బయటకైతే వచ్చేసామన్నమాట. సో చూసారా బయట మనకి రోడ్డు ఎంత ఇదిగా కనిపిస్తూ ఉంటుందో. అప్పుడు అక్కడ kerala లో కాంగ్రెస్ గెలిచింది. సో ఆ ర్యాలీ అనమాట. మేము ఎలక్షన్ రిజల్ట్ టైంలో అక్కడే ఉన్నాం kerala లో. సో రిజల్ట్ kerala లో కాంగ్రెస్ వచ్చింది, ఫుల్ ర్యాలీ అవుతుందన్నమాట. సో అదే నేను జస్ట్ వీడియో తీసా. ఇంకా అప్పటికి మనకైతే రిజల్ట్ వచ్చేసింది, మనకి టీడీపీ వచ్చింది అలా అని చెప్పేసి అని కౌంటింగ్ లాస్ట్లో ఫైనల్ దీంట్లో ఉంది అని చెప్పేసి అనమాట. ఇంకా అక్కడికి వచ్చేసిన తర్వాత మేము ఇంకా అక్కడ ఒక దీని దగ్గర చూసారు ఎంత టయర్డ్ అయిపోయానంటే అంత టయర్డ్ అయిపోయామో. అక్కడ కొంచెం తాగేసి ఇక్కడ షాపింగ్ చేశాను, ఫుల్ షాపింగ్ చేశాను అనమాట. అవి షార్ట్ వీడియోలో పెడతా. ఇంకా ఇక్కడ తినేసి మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. మరిన్ని వీడియోస్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.